హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi.
ఆయన లాగి కొడతారు.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా అయితే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాముఖ్యత గురించి ఈరోజైతే ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవాలని ఆశిస్తున్నా. విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ప్రత్యేక రాష్ట్రంగా అవతరించి దానికంటూ ఒక ప్రత్యేక రాజధానిని ఏర్పాటు చేసుకుని అదే తరహాలో ప్రత్యేకమైనటువంటి అధికారాలు కలిగి రాష్ట్ర అభివృద్ధిలో ముందు కొనసాగుతుంది. దాని యొక్క విశేషాలు ఏంటన్నది మీతో పంచుకుంటున్నా. మనమైతే ప్రస్తుతం అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత రాజధాని అమరావతి కేంద్రంగా మనం అయితే ఉన్నాం. ఈ అమరావతి రాష్ట్ర రాజధానిలో అసెంబ్లీ అసెంబ్లీని అయితే మీకు చూపించాలని ఒక ఆలోచనతో వీడియోని చేస్తున్నా. అసెంబ్లీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి ఏ బిల్లునైనా సరే అసెంబ్లీ మరియు శాసన మండలిలో ఆ రెండిటిలో కూడా ఆమోద ముద్ర పొందిన తర్వాతే దాన్ని శాసనంగా పరిగణిస్తూ ఉంటారు. ఆ శాసన కేంద్రంగా ఈ అసెంబ్లీని అయితే మీకు చూపించదలుచుకున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అమరావతి కేంద్రంగా రాష్ట్ర సెక్రటరేట్లో భాగంగా దానికి ఆనుకునే ఉంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ శాసనసభ. దాని యొక్క దృశ్యాలు మీకు చూపిస్తా చూడండి.
చేసి తర్వాత వాయిస్.
ఇది ఇది ఆంధ్రప్రదేశ్ శాసనసభ, ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఇక్కడే స్పీకర్ అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సమక్షంలో శాసనాలను అయితే చేయడం జరుగుతూ ఉంది. ఇదే తరహాగా ఇక్కడ చేసిన శాసనాల ప్రకారమే రాష్ట్రంలో అభివృద్ధి అయితే కొనసాగుతుంది. ఫ్రెండ్స్, విషయాలు మీకు చాలామందికి తెలిసే ఉంటాయి, తెలియని వారి కోసం వాళ్ళందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోను మీకు చేస్తున్న. మర్చిపోకుండా Brahmaiah Tamirchi నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, ఆదరించాలని, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి మీరు మీ ఫ్రెండ్స్ మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, ఇది ఆంధ్రప్రదేశ్ శాసన మండలి అంటే ఎమ్మెల్సీలు అంటారు. ఎమ్మెల్యేల ద్వారా ఎంపీటీసీల ద్వారా ఎన్నిక కాబడినటువంటి అభ్యర్థుల్ని శాసన మండలి సభ్యులు అంటారు.
లోపలికి వెళ్ళింది.
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సెక్రటరియట్లోని లోపల భాగం, అంతర్భాగం అంటారు. ఇది అంతర్భాగంలోనంటి
ఇటు
సీనరీ. ఇదంతా కూడా సెక్రటరియట్ భాగంలోని పరిపాలనా భాగానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి బిల్డింగ్స్ లోపల ఒక్కొక్క విభాగానికి ఒక ఆఫీసులు అయితే ఉంటాయి. ఆ ఆఫీసుల్లోనే సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, మంత్రులు, సంబంధిత శాఖలకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఉండి సమస్యలు అంటే బిల్స్, ఏ శాఖకు సంబంధించినటువంటి ఆ సంబంధించినటువంటి ఆ బిల్లులు సంబంధించినటువంటి ప్రతి విషయాలు కూడా అక్కడ జీవోలు పాస్ చేయడం కానీ, ట్రాన్స్ఫర్లు కానీ ప్రతిదీ కూడా సంబంధిత పేషీలు అనమాట. మంత్రి మంత్రి ఇలాకాకు సంబంధించిన పేషీలన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. ఇది ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. ఇది ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్లోని ఒక అద్భుత కళారూపం. తెలుగుదనాన్ని ఉట్టుపడేలా ఇక్కడ ఒక చిత్రకారుడు అయితే దీన్ని రూపించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఒక రైతు తమ చేలో పండిన ధాన్యాన్ని ఇంటికి తోలుతున్న విధానం, దాంతో పాటు పైన కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఉన్న ఒక సందేశాత్మకమైనటువంటి ఈ చిత్రాన్ని రూపొందించడం చాలా మంచిగా చిత్రాన్ని అయితే రూపొందించడం. ఇగో యజమాని, కుమారుడు, కుమార్తె, యజమానురాలుగా ఉన్న ఈ చిత్రాన్ని చూస్తూ ఉంటుంటే చాలా అద్భుతంగా చిత్రకారుడు దీన్ని రూపొందించడం జరిగింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తున్నా నన్ను మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను.
అది తేడా ఉన్నది.
అంటే ఎలా చేస్తావేంటి?
నేను కూడా ప్రపోజ్ చేసాను మాట్లాడుతానే.
అదే ఇది మనకి ఎన్నో ఉంటాయి అనుకో, అన్నీ మనసులో పెట్టుకోకే. మళ్ళీ వచ్చినప్పుడు మనం ఫ్రెండ్స్ ధాన్యం మొదలుకొని ఇంటికి వచ్చే ఇదంతా చేనరేజ్ అండి. చూసారు కదా, ఒక అద్భుతమైన గార్డెన్.
చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దడం జరిగింది. వాస్తవానికి ఈ సెక్రటరియట్లోనికి రావడానికైతే పాస్ కావాలి. పాస్ లేకుండా అయితే రావడానికి అలో అయితే జరగదు. సంబంధిత శాఖల ద్వారా పాసులు అయితే పురమాయించుకుని ఆ పాసుల ద్వారా ఎంట్రన్స్ లోపలికి అయితే రావడానికి ఉంటుంది. ఎవరిని పడితే వాళ్ళని ఈ సెక్రటరియట్లోకి అనుమతించరు. ఆ ఎమ్మెల్యే ద్వారానో ఎంపీ గారి ద్వారానో ఈ సెక్రటరియట్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ ద్వారానో ఆ పాసుల్ని ప్రొవైడ్ చేసుకుని అయితే ఈ సెక్రటరీలోకి రావడానికి అవకాశం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇంత మంచి గార్డెన్తో పాటు మంచి పార్కును కూడా ఇక్కడ అద్భుతంగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రస్తుత అమరావతి రాజధాని. ఇది ఓన్లీ టెంపరీ రాజధాని, పర్మనెంట్ అయితే కాదు. ప్రస్తుతానికి ఇదే బిల్డింగ్స్లో అంటే టెంపరీగా అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈ బిల్డింగ్స్ అయితే నిర్మించడం జరిగింది. దీని ద్వారానే ఇప్పటికీ కూడా పరిపాలన అయితే కొనసాగిస్తున్నారు. ఇవి తాత్కాలిక బిల్డింగ్గానే నామకరణం చేయడం జరిగింది. పర్మనెంట్ బిల్డింగ్స్ అయితే ఇంకా చేయట్లేదు. చూద్దాం మరి పర్మనెంట్ బిల్డింగ్స్తో శాశ్వత రాజధాని ఎక్కడ నిర్మిస్తారన్నది కూడా మీకు తెలియజేస్తూ ఉంటాం.
సచివాలయానికి సందర్శించడానికి వచ్చినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే పరిపాలన సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కార్లు వేసుకొస్తారు. ఇక్కడ ఈ సచివాలయంలోని వివిధ పనుల నిమిత్తం వచ్చే వారికి నడిచి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ ప్రభుత్వం వారు గత ప్రభుత్వం సైకిల్స్ని ప్రొవైడ్ చేసి సైకిల్ ద్వారా సంబంధిత భవనాల్లోకి వెళ్ళి పని చేయించుకునే విధంగా ఉండేది. ఇప్పుడు ఈ సైకిల్ని అయితే వాడడం లేదు, నిరుపయోగంగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ గత ప్రభుత్వం సంబంధించినటువంటి సైకిళ్ళు అన్నమాట. ఇవన్నీ కూడా గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి సైకిళ్ళు. ఈ సైకిళ్ళు తీసుకుని ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి పని చేయించుకోవడం అనమాట. ఇదంతా భద్రతా తనిఖీ అంటారు. అసలు ముందు ఎంట్రన్స్ వే ఇది. సెక్రటరియట్ వెళ్ళడానికి మనుషులైతే ఆ విధంగా వెళ్ళాలి. వెహికల్స్ అయితే ఇది ఇక్కడి నుంచి ఈ విధంగా మాత్రమే వెళ్తాయి. ఇక్కడ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత లోపలికి అనుమతిస్తారు అనమాట. ఇదంతా పాసుల ద్వారా లోపలికి వెళ్ళే వే. ఇది చెప్పాను కదా, బయట ఉన్న పార్కింగ్ పార్కింగ్ ప్లేస్ ఇదంతా. విజిటర్స్ వచ్చిన వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు సంబంధించిన వెహికల్స్ కూడా ఇక్కడ మాత్రమే పార్క్ చేయాలి. లోపల మాత్రం ఓన్లీ సచివాలయ ఎంప్లాయీస్, మినిస్టర్ పేసి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ వాళ్ళ వెహికల్స్ మాత్రం అవైలబుల్ ఉంటుంది పార్కింగ్కి. రిమైనింగ్ విజిటర్స్ అందరూ కూడా ఇక్కడ మాత్రం పార్క్ చేసుకోవాలి తమ వెహికల్ని. మూడు షిఫ్ట్ల కింద ఉంటుంది ఇది పార్కింగ్ ప్లేస్. చూస్తున్నారు కదా, ఎంత మరొక అద్భుతమైన ప్రదేశాలుగా ప్రభుత్వాలు తీర్చిదిద్దుతున్నాయి. అయినప్పటికీ దీన్ని మీకు ఒక కళాఖండ రూపంగా చూపించాలనే ఉద్దేశంతో అయితే దీన్ని షూట్ చేస్తూ మీతో పంచుకుంటున్నా. ఏది ఏమైనా చూస్తున్నా మీరందరూ కూడా లైక్ చేసి కామెంట్ చేసి మరికొన్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ టేక్ కేర్.